మతాలు స్థాపించిన నాయకులు ఉన్నారు. వారి వారి మత స్థాపకులు పుట్టినరోజు వచ్చినప్పుడు ఆ మతస్థులందరూ కలిసి ఆ మత నాయకుడు బతికుంటే ఆయన పిలిపించి బర్త్డేలు చేసుకో. వాడు కానీ బ్రతికుంటే దండేసి దండం పెట్టి హ్యాపీ బర్త్డే బ్రదర్ అని షేక్ హ్యాండ్ ఇస్తాం. పోతే వాడికి ఫోటో తగిలించి దండేసి దండం పెట్టి గమ్మున వచ్చేస్తాం. కానీ ఈ యేసు ప్రభు యొక్క బర్త్డే స్పెషాలిటీ ఏమిటంటే ఆయన లేనివాడు కాదు, ఉన్నవాడై ఉన్నాడు. ఆమేన్. ఆయన సజీవుడై ఉన్నా. చూడండి, అందరూ లేని వారికి బర్త్డేలు చేస్తే ఈ బర్త్డే ఉన్నవాడైన సజీవుడైన యేసయ్యకు ఈ బర్త్డే జరుగుతున్నది. మతాన్ని స్థాపించిన వాడు బ్రతికుంటే ఆ మతం బ్రతికినట్టు, కానీ క్రైస్తవ్యాన్ని స్థాపించిన వాడు ఇంకా బ్రతికే ఉన్నాడు. ఆపాలనుకున్నవాడు ఆగిపోతున్నాడు, అణిచివేయాలనుకున్నవాడు అణిచివేయబడుతున్నాడు, అడ్డు తొలగించాలని అనుకున్నవాడు అడ్డే లేకుండా పోతున్నాడు. కారణం ఏంటంటే ఎవడు ఈ క్రైస్తవ్యాన్ని ఆపలేడు. గ్రంథములోనే 5వ అధ్యాయం 2వ బెత్లెహేమా ఎఫ్రాతా యూదావారి కుటుంబములో నువ్వు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలీయులను ఏలుబోవాడు నీలో నుండి వచ్చును.
ఎఫ్రాతా, యూదావారి కుటుంబంలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలును ఏలుబోవాడు నీలో నుండి వచ్చును.
పుట్టుకకు ముందు 700 సంవత్సరాల క్రితం మీకా ప్రవక్త ప్రవచించాడు. ఆయన ప్రవచించినట్లుగానే సేమ్ అదే దేశంలో, అదే గ్రామంలో, అదే ప్లేస్లో నా ప్రభు రక్షకుడైన యేసయ్య జన్మించాడు. ఆమేన్. హల్లెలూయా. ఈ అంశములో ఏ దేవత గురించి, దేవుడి గురించి ఆయన పుడతాడు అని ఏ దేవత గురించి చెప్పబడలేదు. కానీ ఆయన పుడతాడు పలానా అడ్రస్, పలానా ప్రాంతంలో, పలానా గ్రామంలో ఆయన జన్మిస్తాడు, రక్షకుడు పుడతాడని పుట్టుకకు ముందుగా 700 సంవత్సరాల క్రితమే ప్రవచించారు. ప్రవచించినట్లుగానే ఆయన ఆ ప్రాంతంలో జన్మించాడు. ఆధారం ఆయన ఎవరిలో పుడతాడు? యెషయా గ్రంథము 7వ అధ్యాయం 14 వచ్చింది. కన్యక గర్భవతి అయి అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టబడును.
అతనికి ఇమ్మానుయేలు పేరు పెట్టును.
ఎక్కడ పుడతాడో ప్రూఫ్. ఇప్పుడేమో ఎవరిలో పుడతారంటే కన్యక గర్భమున పుడతాడని 700 సంవత్సరాల క్రితం యెషయా ప్రవక్త ద్వారా ప్రవచింపబడింది. దేవతలకి ఆధారం లేదు. ఈ రోజున క్రైస్తవ్యము బ్రతికిందంటే, క్రైస్తవ్యము నిలబడిందంటే, క్రైస్తవం జన్మించిందంటే, ఈ రోజున ఎన్నో రాజ్యాలు భూమి మీదకి వచ్చాయి. రాజ్యాలు వచ్చినట్లుగా వచ్చాయి, కూలిపోతూ ఉన్నాయి. కానీ ఈ క్రైస్తవ్యము ఎవ్వరు ఆపలేకపోతున్నారు, ఎవరు అడ్డుకోలేకపోతున్నారు, ఎవరు అణిచి వేయలేకపోతున్నారు. కారణం ఏంటంటే నా ప్రభువుకు ఆధారాలతో ఆయన ఈ లోకానికి దిగి వచ్చాడు. ఆమేన్.
ఆమేన్.
నక్షత్రముల గురించి కూడా ప్రవచింపబడి ఒకసారి అనేక నక్షత్రాలు ప్రకాశిస్తూ ఉండగా ఒక్క నక్షత్రం మాత్రం భూమికి సమీపముగా మరి ఎంతో ప్రకాశమానముగా ప్రకాశించుచూ ఉండగా తూర్పు దేశపు జ్ఞానులు అంటే ఖగోళ శాస్త్రవేత్తలు, భూమి ఉపరితలం మీద ఆకాశ మండలములో జరుగుతున్నటువంటి మార్పులను గమనిస్తూ, మార్పులను పరిశోధిస్తూ వారు భూమిని ఆకాశమును అధ్యయనం చేసేటువంటి, కానీ నక్షత్రము భూమికి సమీపముగా మిగతా నక్షత్రముల కంటే మరెక్కువగా మిక్కిలి ప్రకాశమానముగా అది తేజరిల్లుతూ ప్రకాశించుతూ ఉండగా వారికి ఆశ్చర్యానికి గురి చేసింది. వెంటనే ఏంటి ఈ నక్షత్రం అని చెప్పేసి వాళ్ళు గ్రంథాలు, ప్రవక్తలు ప్రవచించిన గ్రంథాలన్నీ తిరగేస్తూ ఉండగా సంఖ్యాకాండం 24వ అధ్యాయము 17వ నక్షత్రము యాకోబులో ఉదయించును, రాజదండము ఇశ్రాయేలీలో నుండి లేచును. ఇశ్రాయేలీయులు ప్రజలను రక్షించుటకు, ఏలుబడి చేయుటకు రక్షకుడుగా పుట్టినవాడితడు. ఈ నక్షత్రం ఏదో కాదనేసి రక్షకుడు పుట్టుటకు గుర్తుగా ఈ నక్షత్రం ఉదయించిందనేసి వారు ఆ నక్షత్రాన్ని వెంబడించుచూ వచ్చారట. నక్షత్రం వారిని ఎక్కడికి తీసుకెళ్ళిందంటే యేసు దగ్గరికి నడిపించింది. నడిపించబడిన వారు దేవుని స్తుతించారు, ఆరాధించారు, పూజించారు, పెట్టెలు ఓపెన్ చేశారు. సమర్పించారంటే వారు బంగారమును, సాంబ్రాణి, బోళమును కానుకలుగా సమర్పించారు. ఇది ఏ పండగ అంటే నీ ప్రాణాత్మ దేహములను దేవునికి సమర్పించుకొని నువ్వు తిరిగి వెళ్ళాలి. వారు వచ్చిన మార్గములో వెళ్లకుండా వేరొక మార్గములోకి వారు తిరిగి వారి దేశమునికి వెళ్ళి ఏంటో తెలుసా? మనం సన్నిధికి వచ్చామా, వాక్యం విన్నామా, దేవుళ్ళు ఆనందించామా, ఆరాధించామా, దేవుని కనపరిచామా, అప్పుడేమైపోతుంది? మన మనసు మారిపోతుంది. మారిన మనసుతో మనం తిరిగి ఎల్లుదుముగాక. నేను ఇంకా అదే మార్గములో ఉంటాననేసి నువ్వు దేవుని సన్నిధికి వచ్చి ఆరాధించి వాక్యం చదివి పాటలు పాడి సాక్ష్యం చెప్పి అన్నీ చేసి జీవితం మారకుండా మనం ఎంతకాలం ఆరాధన చేసిన ప్రయోజనమా? మారాలి, మారాలి, నీ మనసే మారాలి. మారిన మనసు
దేవునికి ఇస్తే ఫలితం ఉంటుంది.
ఇచ్చారు. మరి మారిన మనసు ఇచ్చారు, పెట్టి తీసుకొచ్చారు. పెట్టెలు ఓపెన్ చేయట్లే. పెట్టి ఓపెన్ చేయకుండా దేవునికి సమర్పించకుండా మళ్ళా పెట్టికి లాగేసుకుని మళ్ళీ మీతో పాటే తీసుకెళ్ళిపోతున్నారు ఇంటికి. ఎన్ని సంవత్సరాలు గడిచినా, ఎంత ఆరాధన చేసినా, ఎన్ని ప్రసంగాలు, ఎన్ని ఉపదేశములైనా మన బ్రతుకు మారకుండా, మన జీవితం మారకుండా, మన యొక్క పద్ధతి మారకుండా, మన ప్రాణాత్మ దేహములను దేవునికి సమర్పించకుండా నువ్వు ఎంత కాలం భక్తి చేసినా అది ఎన్నడూ కూడా నీకు ప్రయోజనం ఉండదు, దేవునికి ప్రయోజనము ఉండదు. జ్ఞానులు యేసయ్య దగ్గరికి వచ్చినాక వారు ఆరాధన చేశారు. తిరిగి వెళ్ళేటప్పుడు పాత జీవితము, పాత మార్గము, పాత అలవాట్లు, పాత పద్ధతులు, పాత ఏమంటే పాత జీవితం అంతా వదిలేసుకొని క్రొత్త జీవితంతో వారు తిరిగి వారి దేశమునికి వెళ్ళిరి.